ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయి మరియు ఈ జాబ్లో చేరాక మన పర్సనల్ లైఫ్ ఏమైనా కోల్పోతామా, దాని గురించి చెప్పండి సార్ కొంచెం.
ప్రమోషన్స్ వచ్చేసి మనకు జనరల్గా 7 ఇయర్స్ ప్లస్ పడుతుంది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నుంచి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్. అది డివిజన్లో డిపెండ్స్ ఆన్ సీనియారిటీ, పీపుల్ ఎంతమంది ఉన్నారు అన్నది దాని మీద డిపెండ్ అవుతుంది. కొంతమంది 5 ఇయర్స్ రావచ్చు, ఇంకో కేటగిరీలో ఉండొచ్చు వేకెన్సీస్. సో ఇవన్నీ డిపెండ్ చేస్తాయి అందులో. అయితే మినిమం 7 ఇయర్స్ పడుతుంది జనరల్గా, 7 to 7, 10 years, it depends. ఇంకా టైమింగ్స్కి వచ్చేసరికి మనకి 24/7 ఉంటుంది. మనకి ఎప్పుడు ఏదైనా అందుబాటులో ఉండాలి. పర్సనల్ లైఫ్ కోల్పోయేంత బిజీ అయితే ఏముండదు. బట్ మనకి ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అది ఇందులో మెయిన్. మనం ఎక్కడ ఉన్నా కొన్ని ఎమర్జెన్సీ కేసెస్ ఉంటాయి, ఆ టైంలో మనం అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అంటే దగ్గరలో మనం అందుబాటులో ఉండాలి ఎనీ టైం.